ఆ తాప తాపకేమో దూపైనట్టు పొల్లగాని రోకు మోపైనదో, యాది చేసుకుంటూ యాపాకు తిన్నా అవ్వతోడు దండి తీపున్నదో, లేక లేక వాడు సుట్టమయ్యి వస్తే ముచ్చటాడ మనసు కొట్టుకుందో, ఇచ్చంత్రాల ఈడు ఖచ్చితంగా వాణ్ణి మనవు ఆడే మంకు పెట్టుకుందో, సాటు సాటుగా నన్నే చూస్తున్నాడనుకోని సిన్నంగా సిగ్గుపడితి, పూట పూటకు వాడు కంటపడాలని కోటొక్క దేవుళ్ళ మొక్కుకుంటి, తల్లాట పడుతున్నదో పానం పెళ్ళాడగోరుతుందో, కళ్ళల్ల తిరుగుతుండో వాడు పెదవుల్ల మెదులుతుండో, తల్లాట పడుతున్నదో పానం పెళ్ళాడగోరుతుందో, కళ్ళల్ల తిరుగుతుండో వాడు పెదవుల్ల మెదులుతుండో.